సూపర్ సిక్స్ హామీలు, ఎన్నికల ప్రణాళికలోని అంశాలతో తనకు సంబంధం లేదంటూ అదేదో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి CHANDRA BABU నాయుడు, మంత్రి లోకేష్ ల బాధ్యత అంటూ A P deputy C M Pawan Kalyan మాట్లాడుతున్నారు. ప్రశ్నించడానికే పార్టీని పెట్టానని గొప్పగా చెప్పుకున్న పవన్ ఇప్పుడు CHANDRA BABU, లోకేష్ను రాజకీయంగా మోయడానికి, తన ఉప ముఖ్యమంత్రి పదవిని ఎంజాయ్ చేయడానికే అన్నట్లు ప్రవర్తిస్తున్నారని విమర్శ. దీంతో ఆయనకు ఎప్పటికప్పుడే నిరసన సెగ తగులుతోంది. కొద్ది రోజుల క్రితం విశాఖ గిరిజన ప్రాంతాలకు వెళ్లినప్పుడు వాలంటీర్లు పవన్ కళ్యాణ్ను నిలదీసే యత్నం చేశారు. ఇప్పటికే ఆయా చోట్ల వాలంటీర్లు ధర్నాలు, ర్యాలీలు నిర్వహించారు. అయినా KUTAMI PRABHUTVAMలో కనీస స్పందన లేదు. కూటమి పెద్దలకు చీమ కుట్టినట్లుగా కూడా లేదు. దాంతో వాలంటీర్లు నేతలను ప్రశ్నించడానికి సిద్ధమవుతున్నారు. నిజానికి వీరే కాదు, సూపర్ సిక్స్ తదితర హామీలు ఏమయ్యాయంటూ మహిళలు, నిరుద్యోగులు తదితర వర్గాల నిరసన ర్యాలీలు చేయడం ఆరంభమైంది. వాలంటీర్లకు సంబంధించి పవన్ చేసిన ప్రకటనను గమనిస్తే ఆయన ఎలా మాట మార్చు మార్చుతున్నారన్నది ఇట్లే తెలిసిపోతుంది. గత ప్రభుత్వం వాలంటీర్లను అధికారికంగా నియమించలేదని CHANDRA BABU, లోకేష్లు కేబినెట్ సమావేశంలో చెప్పారని, వారికి ఇచ్చేది జీతం కాదు, గౌరవ వేతనం మాత్రమే, అందుకే ఏమీ చేయలేదని తెలియజేసిన పవన్ అన్నట్లు మీడియాలో కథనం వచ్చింది. లక్షన్నర మంది జీతాలను నట్టేట ముంచేసి అదేదో స్వల్ప విషయమన్నట్లుగా పవన్ వ్యవహరించడం శోచనీయం. ఎన్నికల ప్రణాళికలో వాలంటీర్లకు పదివేల జీతం ఇస్తానని, వారి సేవలను కొనసాగిస్తామని ప్రకటించింది వాస్తవం కాదా? పలు ఎన్నికల ప్రచార సభల్లో పవన్ PAWAN KALYAN ఎన్నిసార్లు వాలంటీర్ అంశం ప్రస్తావించారో గుర్తులేదా? వాలంటీర్ల కడుపు కొట్టబోమని, అందులోనూ లక్ష మంది యువతకు అన్యాయం చేస్తావా చేస్తానా అని ప్రసంగించారు. వాస్తవానికి రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఉండేవారు. కానీ ఎన్నికల సమయంలో సుమారు ఎనభై వేల నుంచి లక్ష మంది వరకు రాజీనామాలు సమర్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఉంటే వారిని కూడా బాధ్యతల్లోకి తీసుకునేవారు. కానీ KUTAMI PRABHUTVAM రావడంతో తమకు గౌరవ వేతనం పెరుగుతుందని రాజీ రాజీనామా చేయని వాలంటీర్లు ఆశపడ్డారు. తీరా చూస్తే KUTAMI PRABHUTVAM అసలుకే మోసం చేసింది అసలుకే మోసం చేసింది. వాలంటీర్లు అంటే స్వచ్ఛందంగా సేవలందించే వారని, వారికి గత జగన్ ప్రభుత్వం గౌరవ వేతనం ఇచ్చిందన్న సంగతి పవన్ కళ్యాణ్కు తెలియదా? ఆ విషయం తెలియకుండానే గుడ్డిగా CHANDRA BABUతో కలిసి ఎన్నికల ప్రణాళికపై సంతకం చేశారని నమ్మాలా? అదే వాస్తవం అయితే PAWAN KALYAN ఈ పదవిలో ఉండడానికి అనర్హుడవుతారా? పైగా కేబినెట్లో CHANDRA BABU, లోకేష్లు ఏదో చేస్తారని వారిపై నెట్టేసి తప్పించుకునే యత్నం చేస్తారా? ప్రభుత్వంలో వారు ఏమి చేసినా సమర్థిస్తున్న PAWAN KALYAN వాలంటీర్ల విషయం తనకు ఏమీ తెలియదన్నట్లుగా నటించడం ధర్మమేనా? వాలంటీర్లకు ఇచ్చేది గౌరవ వేతనం కానుక. వారికి ఆ బాధ్యతలు అప్పగించడం కుదరదని CHANDRA BABU, లోకేష్లు చెబితే PAWAN KALYAN చెవిలో పువ్వు పెట్టుకుని విన్నావా? మన హామీ ఇచ్చాం కదా, ఎందుకు చేయలేం? ప్రభుత్వం ప్రభుత్వం అనుకుంటే ఇది ఒక పెద్ద సమస్యలా అని PAWAN KALYAN ప్రశ్నించి ఉండాలి కదా. ఉగాది పర్వదినాన పవిత్రమైన పూజలు నిర్వహించి మరీ వాలంటీర్లకు హామీ ఇచ్చారు కదా. ఇప్పుడు కాదంటే పాపం కదా అని CHANDRA BABUను అడగాలి కదా. అలా అడగలేదంటే ఏమిటి అని అర్థం? వాలంటీర్ల సమస్యలు కనుక వారిని ఏమి చేసినా ఏమీ కాదన్న భావనే కదా. జగన్ ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించిన వాలంటీర్లంటే CHANDRA BABU లేదా PAWAN KALYAN ఎప్పుడూ గౌరవం లేదు. వారిని అసలు సమాజంలో గౌరవనీయమైన వ్యక్తులుగా చూడడానికి కూడా ఇష్టపడలేదు. CHANDRA BABU నాయుడు వీరిని మూటలు మోసే వారని, ఆడవాళ్లు ఇళ్లలో ఉన్నప్పుడే వెళ్లి వేధిస్తున్నారని ఒకసారి నీచమైన రీతిలో వ్యాఖ్యానించారు. PAWAN KALYAN అయితే మరీ దారుణంగా వాలంటీర్లను కిడ్నాపర్లతో పోల్చారు. ఏపీలో ముప్పై వేల మంది అమ్మాయిలు తప్పిపోయారని అంటూ వాలంటీర్లపై ఆరోపణలు చేశారు. కానీ ప్రజల్లో వాలంటీర్ల పట్ల ఉన్న సానుకూలత వల్ల, అది వైఎస్సార్సీపీకి ఎక్కడ అడ్వాంటేజ్ అవుతుందన్న భయంతో మాట మార్చి తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగించడమే కాకుండా గౌరవ వేతనం రూపాయలు ఐదు వేల నుంచి పది వేలు చేస్తామని ప్రకటించారు. అప్పటికి వారికి అధికారం వస్తుందన్న నమ్మకం లేదు. కానీ అనూహ్యంగా గెలిచేసరికి ఇప్పుడు సూపర్ సిక్స్తో సహా అనేక అంశాలపై సర్వం మార్చుతున్నారు.